మనోజ్ విషయంలో బాలు చెప్పింది అక్షరాల సత్యం. నిజంగా మనోజ్ పనికిమాలిన వాడిలాగే ప్రవర్తిస్తూ ఉంటాడు. బాలు చెప్పినట్లు మోకాల్లోనే మెదడుందా అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటాడనమాట. ఇప్పుడేంటంటే ఒక జ్యోతిష్యుడి మాటలు విని 7 రోజులు 7 రంగుల షర్టులు, అలాగే ఒక దీక్ష అన్నట్టు పాటిస్తూ ఉంటాడు. ఏం చేయకుండా అన్నీ వచ్చేస్తాయట. ఈ జ్యోతిష్యుడు చెప్పిన మాటలు అనమాట అవి. మామూలుగా కష్టపడి పనిచేస్తున్న వాళ్ళకే అన్నీ సమకూరక ఇబ్బంది పడుతూ ఉంటే ఏం చేయకుండా ఈయనకి అన్నీ వచ్చేస్తాయంట. అయితే ఒక్క వాస్తవం అయితే చెప్పాడు. కలిసొచ్చే కొడుకు వస్తాడు కాలంలో కలిసొచ్చే కొడుకు అన్నట్టు చెప్తాడనమాట. అది మాత్రం వాస్తవమే అనిపించింది. అయితే ఇది పక్కన పెడితే ఇంకా రవి శృతిలు రవి వాళ్ళ హోటల్లో ఒక ఈవెంట్ జరిపిస్తున్నారు అని చెప్పడంతో ₹1,00,000 ప్రైజ్ మనీ అని చెప్పడంతో ఇక ఆశ పుట్టేస్తుంది అనమాట మనోజ్కి. నోరెళ్ళబెట్టి మరీ షాక్ అవుతాడు. ముందు ఏమంటాడంటే నేను చాలా బిజినెస్ మ్యాన్ని, నేను చాలా బిజీగా ఉంటానని చెప్పి ₹1,00,000 అని చెప్పగానే అటు మనోజ్, మనోజ్ వాళ్ళ అమ్మ ప్రభావతి ఇద్దరు నోరెళ్ళబెట్టి మరీ షాక్ అయ్యి ఆ ₹1,00,000 కొట్టేద్దాం మింగేద్దాం అన్నట్టు ఆ ఈవెంట్కి అయితే వెళ్తారు. ఫస్ట్ ఏంటి మనోజ్ చెప్పడనమాట వెళ్తున్నట్టు. ఇక ప్రభావతి సత్యం వెంట పెట్టుకొని ఆఖరికి కామాక్షి కూడా రంగంకి మంచి సూటు బూటు వేసి తీసుకొస్తుంది. ఏంట్రా మాకు ఒక మాట కూడా చెప్పలేదు, మీరేమైనా చెప్పొచ్చారా అన్నట్టు మనోజ్ అడుగుతాడు. అయితే మీనా బాలు కూడా వెళ్తారనమాట ఆ ఈవెంట్కి. మనకు తెలిసిందే కదా ఖచ్చితంగా బాలు బిహేవ్తో కానీ మీనా వీళ్ళిద్దరే ఆ ఈవెంట్లో ప్రైజ్ మనీ ఏదో కొడతారు. కానీ వీళ్ళు కాన్ఫిడెంట్ అనమాట మనోజ్ వాళ్ళకి, మేమే కొట్టేస్తామని. అవునరా మోకాళ్ళలో మెదడు పెట్టుకున్న నువ్వే గెలుస్తాను అన్న కాన్ఫిడెంట్తో ఉంటే ఇక మేము ఎంత కాన్ఫిడెంట్తో ఉండాలి అన్నట్టు మాట్లాడతాడు. ఇంకా బాలు మాటలకి ప్రభావతి షాక్ అవుతుంది. మీనా బాలుని అంత మాట అన్నాడు కదా మనోజ్, కోపంగా గుర్రు పెట్టి మరీ చూస్తూ ఉంటుంది. మొత్తానికి ప్రభావతి అందరు కుటుంబం అందరూ కలిసి ఆ ఈవెంట్కి అయితే వెళ్ళారు. మరి ప్రైజ్ మనీ ఎవరిని వరిస్తుంది మనకైతే తెలిసి అయితే బాలు మీనాలకే వస్తుంది. మరి ఇంకేమైనా జరుగుతుందా, ఇంకేమైనా కామెడీగా ఉంటుందా, ఫన్గా ఉంటుందా, మనోజ్ని ఇంకేమైనా బాలు ఏడిపిస్తాడా, తిడతాడా? కొన్ని తిట్లు చాలా ఫన్నీగా ఉంటాయి.